ఏంటి సార్, రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఎవరు ఎక్కువ ప్రజల్లో చొచ్చుకొని పోయి ఉంటారు? ఎవరు ప్రజలకి అది తక్కువ టైంలో దూరం అయిపోయారు?
అది కాదు, మీరు ఆయన్ని ఈయన్ని కంపేర్ చేయమంటే తలాలు మారినాయి, ఏట కంపేర్ చేస్తాము. కాకపోతే ఏమిట్రానంటే ఆయన కింది నుంచి పైకి వచ్చినాడు.
ఎస్,
ఆయన నా మాదిరే డాక్టర్గా ప్రాక్టీస్ పెట్టిన తర్వాత 2-3 సంవత్సరాలు ప్రాక్టీస్ చేసినాక ప్రజల్లో ఒక గుర్తింపు తెచ్చుకొని కంటెస్ట్ చేసి శాసనసభ్యులైనారు. నేను ప్రజల్లో గుర్తింపు తెచ్చుకొని ఫస్ట్ సమితి ప్రెసిడెంట్ అయినా, మళ్ళీ శాసనసభ్యునైనా.
అవును.
రాయలసీమ ఉద్యమంలో కూడా అందరం కలిసిమెలిసి పనిచేసినాము, ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి. మళ్ళీ తర్వాత ఆయన ఎంపీగా పోవడము వద్దని చెప్పినాము అనుకోండి, అప్పుడు ఎంపీగా వద్దని చెప్పినాము, ఎందుకు ఇక్కడ ఉంటే గవర్నమెంట్ వస్తుంది, ఎప్పుడవుతుడు ముఖ్యమంత్రి వచ్చిండు కదా. కానీ ఆయన వదిలిపెట్టి పార్లమెంటు పోవడంతో అప్పుడు రాజీవ్ గాంధీ ఒక నిర్ణయం తీసుకున్నారు, పార్లమెంట్ మెంబర్లు ఈడ అవసరం ఉంది, మీరు రాష్ట్రాలకు పోయేదానికి లేదని. దానివల్ల ఆయనకు ముఖ్యమంత్రి అప్పుడు రాలేకపోయింది. దాని మీద ఆయన ఏదో డిసెంట్ యాక్టివిటీ అవి ఇవి చేసుకోవడము, అవి ఆయన స్వయంకృత అపరాధాలే. కానీ కాకపోతే ఏమంటే కింది నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ప్రజలతో కలవటం కానీ మాట్లాడటం కానీ మమేకమయ్యేదానికి ఆయనకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
సో మమేకమయ్యారు ఎక్కువ.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే ఆయన బార్న్ విత్ సిల్వర్ స్పూన్. ఇక్కడ హైదరాబాద్లో పుట్టాడు, సరే పెరిగింది కూడా హైదరాబాద్లోనే, పబ్లిక్ స్కూల్లో చదివాడు, లండన్లో పోయి ఏదో గ్రాడ్యుయేషన్ చేసినాను, తర్వాత వచ్చినాడు బెంగళూరు, మ్యారేజ్ అయింది, బెంగళూరులో ఉండి వ్యాపార లావాదేవీలు చూసుకుంటున్నాడు, నియోజకవర్గంలో కూడా లేడు. మళ్ళీ తర్వాత రావటము, జైలు పోవటము, ఓదార్పు యాత్రలన్నీ ఇట్టే తిరగడం సరిపోయింది. కానీ గ్రామ స్థాయిలో పోయి గ్రామాల్లో ఏముంది అని తెలుసుకునే దాఖలాలు లేవు.
ఎస్ ఎస్
అందులో తరం కూడా మారింది. అప్పుడు ఏదో మాట మీద నిలకడ, మేము కూడా నాయకులం కూడా నమ్మిన ప్రజలకు సహాయం చేయడము ఇవన్నీ అవి ఉన్నాయి.
రాజకీయాల వరకు ఉండేది కానీ వ్యక్తిగతంగా.
ఇప్పుడు ఏమైంది అని అంటే అంతా వ్యాపార దృష్టి వచ్చి చేరింది, డబ్బులు ఇవన్నీ మాయమైపోయినాయి. ఇప్పుడు పరిస్థితులు వేరు, అప్పుడు పరిస్థితులు వేరు, కాబట్టి కంపేర్ చేయలేము.
సార్, ఒక ప్రశ్న అడిగితే మీరు సూటిగా సమాధానం చెప్తారనుకుంటున్నాను. 75 సంవత్సరాల ముసలోడు అని చెప్పి చంద్రబాబు నాయుడిని అధికార పక్షం అంటే 75 సంవత్సరాల నవ యువకుడు ఆంధ్రప్రదేశ్ సీఈఓ అని చెప్పి తెలుగుదేశం పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు మద్దతుదారులందరూ కూడా ఆయన కొనియాడుతూ ఉంటారు. ఈసారి 2024 ఎలక్షన్లో ఒంటి చేత్తో ఆయన దాదాపు 96 మీటింగ్లో, అది నడి ఎండలో ఆయన ప్రచార క్యాంపెయినింగ్ అయితే నిర్వహించారు. ఓ రకంగా చంద్రబాబు నాయుడు కష్టం అందరూ చూశారు, ప్రతిపక్షాలు, ఉన్న ఎన్డీఏ కావచ్చు, జనసేన కావచ్చు, అందుకే ప్రతిసారి pawan kalyan గారు కూడా చంద్రబాబు నాయుడిని కొనియాడుతూనే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారిని చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్, ఈ 74, 70 సంవత్సరాల వయసులో కూడా ఆయన ఈ విధంగా కష్టపడ్డాను
75 సంవత్సరాలు రాజకీయాల్లో పెద్ద వయసు కాదు కదా. ఒకవేళ 80, 85 సంవత్సరాలు దాటితే కొంచెం ఇబ్బందే, కానీ 75 సంవత్సరాల్లో ఇప్పుడు నేనైతే మొన్న ఒకవేళ నన్ను ఎన్నికల్లో నిలబడమని అన్నారు.
అంటే అదే అధికార పక్షానికి తెలీదా?
కాకపోతే నాకుండే సమస్య ఏమంటే తిరిగేటి ప్రచారానికి ఇబ్బంది లేదు, కానీ కొంచెం డబ్బు నాకు సమస్య.
అది సమస్య.
ఎందుకంటే 30 కోట్లు 40 కోట్లు ఖర్చు పెట్టాలా.
ఏ పార్టీ నుంచి ఆఫర్ వచ్చింది మీకు?
మా వాళ్ళు నాయకులు, గ్రామస్థాయి నాయకులు నిలబడాలా.
నాయకులు.
పార్టీ ఏముందండి, ఎవరు అడిగినా ఇస్తారు. కానీ ఒత్తిడి చేస్తే ఈ డబ్బు ప్రభావం ఉంది కాబట్టి ఇది నాకు అలువిగాని సమస్య అని చెప్పి నేను చెప్పి సాధించుకున్నాను. ఉండింటే అయితే నేను తిరగాల్సిందే కదా రెయిన్బోలు 45 రోజులు. నాకు కూడా 75 సంవత్సరాలే కదా. అది రాజకీయాల్లో ఉన్నాక 75 సంవత్సరాలు పెద్ద సమస్య కాదు, తిరగచ్చు, తిరిగేదానికి ఉంటుంది, ఈ ఇబ్బంది లేని సమస్య కూడా, అదేం పెద్ద సమస్య కాదు. ఆయన 75 అంటే కొంచెం వయసు మళ్ళినారనుకోండి, ఆయన తిరగడంలో అంత కష్టంతో కూడుకునే పని, తిరిగేదానికైతే ఇబ్బంది ఉండదు.
కానీ గతంలో ఏ ముఖ్యమంత్రితో ఎదుర్కొనలేని సమస్యలు ఈసారి చంద్రబాబు నాయుడు ఎదుర్కొన్నారు. అందుకే ఆయన అంత కసిగా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో కావచ్చు, ప్రజల్లో కొంత మార్పు తీసుకొని వచ్చారంటారు.
ఏం సమస్యలు ఎదుర్కొన్నాడు?
చెప్పారు కదా అసెంబ్లీలోనే ఈసారికి ముఖ్యమంత్రి అయ్యే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి ఆయన ఎదుర్కొన్న అవమానాలు కావచ్చు,
కాదు, అవన్నీ సహజంగా జరిగేటి కాదు కాదు.
కానీ గతంలో ఎన్నడూ లేవు కదా.
అసెంబ్లీలో ఛాలెంజెస్, కౌంటర్ ఛాలెంజెస్ అవి సహజంగా జరిగేటి. కాకపోతే అరెస్ట్ చేయడం అనేది ఆ వయసులో ఉన్న వ్యక్తిని ఆ అభియోగాలు లేని అభియోగాలు పెట్టి అరెస్ట్ చేయడం అనేది తప్పు చేసినారు. దానివల్ల మేలే జరిగింది కదా, ఆయనకు సింపతి పెరిగింది, నీకు అలయన్స్ వచ్చిన
ఏకంగా విదేశాల నుంచి కూడా వచ్చి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చి ఓట్లు వేసిపోయారు.
తిన్నా కానీలేండి, ఆ ఓట్లదేముంది, 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చిన ఒక ఓటే కదా.
అవును
కానీ సింపతి అయితే పెరిగింది ప్రజల్లో, అది అతనికి మేలే జరిగింది, కీడు జరగలేదు.
సార్, 2024లో వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలు నమ్ముకొని ముందుకెళ్ళింది. ఒకటి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ని, బీసీని నమ్ముకొని వెళ్ళింది. ఖచ్చితంగా వీళ్ళు మాకు ఓటేస్తారు, మా వల్ల లబ్ధి పొందారని చెప్పి వాళ్ళు వెళ్ళారు. కానీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అభివృద్ధి, రాజధాని, ప్రజలకు సంక్షేమ పథకాలు అని చెప్పి మరికొన్ని ఎక్కువ ఇస్తామని చెప్పి వాళ్ళు ముందుకెళ్ళారు. సో మొత్తం మీద తీసుకున్నామంటే ప్రజలు ఎటువైపు మొగ్గారు? సంక్షేమం వైపు మొగ్గారా? రాష్ట్ర అభివృద్ధి కూడా మనకి అవసరం, రాష్ట్రాలతో పోటీ పడాలి, మనం కూడా అభివృద్ధి చెందాలి, ఉద్యోగాలు కావాలి, పరిశ్రమలు రావాలని చెప్పి ఈసారి ప్రజలు ఎంతవరకు అవేర్నెస్ తీసుకుని వచ్చారు తెలుగుదేశం పార్టీ?
ఇది పెద్ద సమస్య, ఈ దేశంలో బట్టి పీడిస్తున్న సమస్య, ఒక ఆంధ్రప్రదేశ్ సంబంధించిందే కాదు. ప్రతి రాజకీయ పార్టీ వారి మేనిఫెస్టోలో ఏముంటాయి, అభివృద్ధి గురించి ఏం మాట్లాడేది ఏమి ఉండదు. కానీ ఈవెన్ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన బీజేపీ ప్రకటించిన మేనిఫెస్టో చూసినా, కాంగ్రెస్ ప్రకటించిన మేనిఫెస్టో చూసినా సంక్షేమ కార్యక్రమాలకే పెద్దపీట వేస్తున్నారు. అభివృద్ధి గురించి నామినల్గా చెప్తున్నారు. అధికారంలోకి వచ్చినాక ఆ నామినల్గా చెప్పింది కూడా పట్టించుకోవటం లేదు. సంక్షేమ కార్యక్రమాలు అనేటి ప్రతి రాజకీయ పార్టీ ఓట్లు సంపాదించుకునే దానికి అస్త్రాలుగా ఉపయోగించుకుంటున్నారు. వారి సంపదను పెంచి వారి కాళ్ళ మీద వారు నిలబడుకుండే అర్హతను చూపించే పథకాల గురించి ఆలోచన చేయడం లేదు. కానీ ఏదో ఇది ఇస్తే, ఈ తాయిలం ఇస్తే మనకు ఓట్లు వస్తాయని ఏ తాయిలాలు ఇవ్వాలని ఆలోచన చేసి మేనిఫెస్టోలో పెడుతున్నారు. కానీ దీనివల్ల వాళ్ళు అభివృద్ధి చెందుతారని ఎవరు ఆలోచన చేయడం లేదు. ఇది సంక్షేమం అనేది చేయాల్సిందే. నేను కూడా కొంత ఎకానమీ తెలిసినని కాబట్టి చేయాల్సింది, ఎందుకు చేయాల్సింది వస్తుంది అని అంటే పన్నులు అనేవి అందరి మీద భారం పడుతుంది. ఇప్పుడు జిఎస్టీ ఉంది కదా, జిఎస్టీ కానీ కస్టమ్స్ డ్యూటీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ అంటే అది వ్యక్తుల మీదనే పడుతుంది. ఇవన్నీ లోడ్ అయ్యే ధర నిర్ణయిస్తారు, వస్తువు ధర. అంటే ప్రతి వస్తువు కొంటే పేదోడు కట్టాల్సిందే పన్ను, ధనవంతుడైనా కట్టాల్సిందే. పేదోడు తక్కువ కడతారు అని చాలామంది అనుకుంటారు, కానీ వాడు సమానంగానే కడతారు. ఇప్పుడు ఒక కాఫీనే ఉదాహరణ తీసుకుంటే కాఫీలో 4 వస్తువులు కప్పు మీద ఉంటుంది. ఒకవేళ ఆయన గ్లాస్ మీద తాగొచ్చు, మనం కప్పులో తాగొచ్చు.
పౌడర్ మీద ఉంటుంది, మిల్క్ మీద ఉంటుంది,
కానీ గ్లాస్ మీద పన్ను ఉంది, కప్పు మీద పన్ను ఉంది, పాల మీద ఉంది, షుగర్ మీద ఉంది, డికాక్షన్ మీద ఉంది.
మనం తాగిన దాని మీద కూడా పన్ను
మనం ఎంత తాగుతాము? షుగర్ ఉందనో అది ఉందనో ఏదో కొంచెం తాగి వదిలేస్తాం.
కొంచెం
పేదవాడేమి ఒక ఫుల్ గ్లాస్ తాగితే కానీ సంతృప్తి ఉండదు. అంటే ట్యాక్స్ ఎవరు ఎక్కువ పే చేసినారు? అతనే ఎక్కువ పే చేసినట్టు కదా. అందువల్ల దినచర్యలో ఉదయం నుంచి సాయంకాలం తీసుకుంటే రాత్రి పడుకునేటంత వరకు, పుట్టినప్పటి నుంచి చనిపోయేటంత వరకు చూస్తే ట్యాక్స్ పే చేయాల్సిందే.
ట్యాక్స్ పే చేస్తూనే ఉంటాం.
అందరూ సమానంగా పే చేస్తారు కాబట్టి నాకు ఆదాయం వస్తుంది కాబట్టి ట్యాక్స్ పే చేయడంలో నేను ఇబ్బంది పడను. పేదోడు కూలీ నాలే చేసుకుని సంపాదించిన దాంట్లో నుంచే ట్యాక్స్ కట్టాలి. ట్యాక్స్ కట్టినప్పుడు అట జీవనము సాగించాలా, ఇట ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాలా అనేసరికి బరువు అవుతుంది. బరువు అయినప్పుడు ప్రభుత్వము ఊతం ఇవ్వాలి. ఎగ్జామ్షన్ ఇవ్వలేదు, ట్యాక్స్లో ఎగ్జామ్షన్ ఇవ్వలేదు కాబట్టి ఊతం ఇవ్వాలి. కాబట్టి కొన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాల్సిందే. అవి ఏ విధంగా ఉండాలంటే అవి వారి అభివృద్ధికి కాంక్షించేట్టుగా ఉండాలి ఆ సంక్షేమ కార్యక్రమం. అట్లా కాకుండా ఇప్పుడు ఏమైంది ఏంటంటే ఏ తాయిలం ఇస్తే మాకు ఓట్లు వస్తాయో అని ఆలోచన చేసి అటువంటి తాయిలాలు ఇచ్చి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం అది రేపు దేశ భవిష్యత్తుకు కానీ రాష్ట్ర భవిష్యత్తుకు కానీ మంచిది కాదు అని అంటాను. కొంచెం అభివృద్ధిని కూడా సమపాలలో తీసుకురావాల్సిందే. అభివృద్ధి సంక్షేమము రెండు సమపాలలో ఉండాల్సిందే.
రెండు కళ్ళలాంటి
సమపాలలో ఉంటే రెండు కళ్ళ మాదిరి ఉంటే అప్పుడు ఆ రాష్ట్రం బాగా పైకి వస్తుంది, అభివృద్ధి చెందుతుంది, పేద ప్రజలు కూడా అభ్యున్నతి చెందుతారు.
ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత స్పష్టంగా ఉన్నారంటే అభివృద్ధి సంక్షేమం రెండు విషయంలో.
ఆంధ్ర
ఈసారి ఓటింగ్ జరిగింది కదా 2024లో.
అభివృద్ధి అనేది లేదు, కేవలం బటన్లు నొక్కడము నాకు ఓట్లు వస్తాయనుకొని కూర్చున్నాడు అంతే కదా. అంతకంటే మించి జరిగింది ఏం పరిపాలన ఏముంది? సామాన్య పరిపాలన, సాధారణ పరిపాలన సాగింది.